ప్రభువు దీవెన. గలిలయ ప్రాంతంలో మత్తయి అని ఒక వ్యక్తుండేవాడు. అతనికి ఒక కుమార్తె ఉండెను. ఆమె పేరు మేరీ. మేరీ చాలా తెలివైన అమ్మాయి, చాలా మంచి అమ్మాయి, దేవుని మార్గాన్ని అనుసరిస్తూ ఉన్న అమ్మాయి. తల్లి లేకపోయినా అల్లారు ముద్దుగా పెంచాడు మత్తయి. కాని ఆయనకు ఒక్కటే బాధ, కుమార్తెకు వివాహం జరిపించలేకపోతున్నాను అని. ప్రతిరోజు ఆ దేవుని సన్నిధిలో దాని గురించే మొరపెడుతూ ఉండేవాడు. ఆ రోజు ఆదివార సమయం పూర్తయిన తర్వాత కూడా మందిరంలోనే కూర్చొని చాలా బాధపడుతూ,
ప్రభువా, నా కుమార్తె విషయంలో నేను నీకు మొరపెట్టుచున్నాను. నేను నీకు ఎంతకాలమో వేచి ఉండాలి ప్రభువా. త్వరగా నా కుమార్తెకు వివాహం జరిగితే అది చూసి పరలోకాన్ని చేరుకోవాలని కోరుకుంటున్నాను ప్రభువా. నీవే దారి చూపించమని వేడుకుంటున్నాను తండ్రి
అని ప్రార్థన చేయుచున్న పిమ్మట మత్తయి తన వ్యాపారానికి వెళ్తాడు. అతను స్వయంగా కుండలు తయారు చేస్తూ ఉండగా కయీను అనే వ్యక్తి అక్కడికి వచ్చెను.
మత్తయ్య అని మిమ్మల్ని చూసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మేము వేసవి సమయం వస్తుంది కావున పలుచోట్ల మేము జనులు తాగుటకు నీటిని ఉంచుదామని నిర్ణయించుకొని మాకు 50 కుండలు కావాలి.
ఆ మాటలకి మత్తయి సంతోషపడుతూ, సిద్ధంగా ఉన్నాయి, తీసుకుని వెళ్ళండి అని చెప్పెను. ఆ మాటకు వచ్చిన వ్యక్తి సరే అని కుండలు లెక్కపెట్టి చూడగా అందులో 45 కుండలు మాత్రమే ఉండెను.
ఇందులో 5 కుండల లెక్క సరిగా లేదు. 5 కుండలు మీరు చేసివ్వగలరా? నాయనా కుమారా, నువ్విలా సరాసరి వెళ్ళినచో మా ఇల్లు నీకు కనబడుతుంది. అక్కడ నా కుమార్తె ఉంటుంది. తన దగ్గర 5 కుండలు తీసుకొని రండి.
కయీను సరే అని చెప్పి అక్కడ్నుండి మత్తయి ఇంటికి బయలుదేరుతాడు. లోపల ఎవరున్నారు అంటూ పిలిచెను. లోపల ఉన్న మేరీ బయటకొచ్చి ఏం కావలెను అని అడగగా,
మీ తండ్రి కుండల కొరకు నన్నిక్కడికి పంపించారు.
ఆమె అతనికి ఏమైతే కావలెనో వాటిని ఇచ్చి పంపించెను. వాటిని తీసుకుని అతను తిరిగి మత్తయ్య దగ్గరికి వెళ్ళి మిగిలిన వాటిని కూడా బండిపై పెట్టుకుని అతనికి డబ్బులిచ్చి తన గ్రామానికి ప్రయాణమయ్యెను. గ్రామానికి వెళ్ళిన పిమ్మట పలుచోట్ల మంచినీటి కుండలను ఏర్పాటు చేసెను. దాని ద్వారా వారి దాహాన్ని తీర్చుకునుటకు అవకాశం కలిగెను. అలా రోజులు గడుస్తూ ఉండెను. కయీను తండ్రి దావీదు అతని వద్దకు వచ్చి వివాహం గురించి మాట్లాడుతూ, ప్రభువైన క్రీస్తు తనకు సరైన స్త్రీని జతపరిచెను అని చెప్పి అక్కడ్నుండి వెళ్ళిపోయెను. ఒకరోజు కయీను కొన్ని కుండల కోసమని మత్తయి వద్దకు వెళ్ళినప్పుడు అక్కడ మత్తయి పరలోకమునకు చేరినని విషయం తెలుసుకుంటాడు.
ఆ విషయం విని కయీను చాలా దుఃఖపడెను. అతని కుమార్తె మాత్రం కుండలు తయారు చేస్తూ ఉండెనని తెలుసుకుని మరింత బాధపడుతూ తన మనసులో ప్రభువుతో ఇలా మాట్లాడెను.
ప్రభువా, తండ్రిని దూరం చేసి ఆమెను కష్టపెడుతున్నా. తన జీవితంలో సంతోషాన్ని నింపు నా తండ్రి.
అలా ఆ రోజు రాత్రి సమయం అతను నిద్రించి ఉండగా ప్రభువైన క్రీస్తు దర్శనమిచ్చి,
కుమారా కయోను, నువ్వు మేరీని వివాహం చేసుకొనుము. ఆమె బుద్ధిగలదై ఉండెను. మీ జీవితం బహుళ అభివృద్ధి పరిచయం
అని ప్రభువు చెప్పెను. ఇక మరుసటి రోజు తన తండ్రితో జరిగిన విషయం చెప్పిన తర్వాత ఆమెతో వివాహం నిశ్చయించమని అడిగెను. ఇక కొన్ని దినములలోనే వారిరువురికి కూడా వివాహం జరిగెను. వారు ప్రభువు మందిరంలోనికి వెళ్లి ప్రార్థన చేయిచూ ఉండగా, నేను ప్రార్థన చేయుటకు అస్సలు ఇష్టపడను. ప్రభువైన క్రీస్తు నా తండ్రిని నా నుండి దూరం చేశాడు. ఇక నేను ఎలాగా ఆయన కొరకు ప్రార్థన చేయుదును? ఈరోజు ఈ దినము కోసం నా తండ్రి ఎంతగానో వేచి చూశాడు. కాని ఆ కోరిక నెరవేరకుండానే ప్రభువు సన్నిధికి చేరెను.
పరలోకం చేరుట గొప్ప కార్యం. ప్రభువైన క్రీస్తు మనల్ని భూమి మీదకి పంపించి తన కార్యము మనచేత నిర్వర్తించిన తర్వాత మళ్లీ తిరిగి అతని వద్దకు పిలిచినా ఇది ఎప్పుడూ జరుగుతూనే ఉండును. ఆ విషయం గురించి మనం ఎందుకు చింతించవలను? ఏ సమయం నందు ప్రభువు ఏది చెయ్యాలో అది చేయను. నీతో వివాహం నిశ్చయించటం ప్రభువైన క్రీస్తు నాకు నన్ను దర్శించి తర్వాత నిన్ను జతపరిచెను. అట్టి క్రీస్తు గురించి నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావు.
ఆ మాటలకి మేరీ చాలా బాధపడుతూ అక్కడే మోకరించి కన్నీటితో ప్రార్థన చేసెను. ప్రభువా, నేను నిన్ను దూషించియున్నాను. సాతాను నా చేత పలికించిన మాటలను మీరు క్షమించివేయుడి. మా జీవితములను బహుగా వృద్ధిపరచుడి. మేము మీ కొరకు వేచియున్నాము ప్రభువా అంటూ మోకరించి ప్రార్థన చేసెను. మేరీ ప్రార్థనకు ప్రభువు సంతోషించెను. ఆ సమయమున సాతాను ప్రభువు వద్దకు వచ్చి,
ప్రభువా, మేరీని చూసి మీరు బహుగా సంతోషించుచున్నారు. కాని నిన్ను నమ్మిన నీ కుమారులు వివాహం జరగగా ఒంటరి జీవితాన్ని గడుపుచున్నారు. అట్టి ప్రాణమును మీరు ఎలా తృప్తిపరచుదురు?
సైతానా, అట్టివారు నువ్వు హింస పెట్టదవని నాకు బాగా తెలుసు. కాని ఏ సమయంలో ఏది జరుగునో ఖచ్చితంగా వారికి ఆ సమయంలో నేను వాటిని అందించెదను. ఆ సమయంలో వారు బహుగా సంతోషించి నాకు ప్రార్థన చేస్తారు.
లేదు ప్రభువా, కొందరు మాత్రమే ప్రార్థన చేస్తారు, మిగిలిన ఎవ్వరూ చెయ్యరు. అయినా నాకెందుకు ప్రభువా, నేను వెళ్తున్నాను.
అని అక్కడ్నుండి వెళ్ళిపోతాడు. కొన్ని రోజులు గడిచిన తర్వాత కయూనికి కొత్త స్నేహితులు పరిచయమవుతారు. వారితో పాటు కలిసి అతను ప్రార్థనకి దూరమవుతాడు. వాళ్ళందరూ కూడా ప్రార్థనాపరులు. కాని ప్రభువుకు ప్రార్థన చేయటం మానేస్తారు. వారు ప్రార్థన చేయకపోగా మద్యానికి బానిసలవుతారు. ఒకరోజు ఆ విషయం గురించి మేరీ, ఏవండి, మీరు ప్రార్థన చేయకుండా ఉంటున్నారు. ప్రభువు మనల్ని బహుగా దీవించి ఉన్నాడు కదా. ఆయనకు మన కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఆయన సమయాన్ని ఆయనకు ఇవ్వాలి కదా. మీరెందుకు ప్రార్థన చేసుకోవడం లేదు? రాత్రి సమయంలో ఆలస్యంగా ఇంటికొస్తున్నారు. అసలేం జరుగుతుందో అర్థం కావడం లేదండి.
నువ్వు నన్ను ప్రశ్నలు ఎందుకు అడుగుతున్నావు? నాకు అర్థం కావటం లేదు. ఇలాంటి ప్రశ్నలు ఎప్పుడూ నన్ను అడగద్దు. నువ్వు నన్ను ప్రశ్నలు అని అడిగిన ప్రతిసారి నీ మీద నాకు కోపం వస్తుంది. కోపంలో నేనేం చేస్తానో నాకే తెలియదు.
ఆ మాటలకి భార్య చాలా బాధపడుతుంది. అక్కడ్నుండి వెళ్ళిపోతాడు తను. ఆమె అక్కడే మోకరిల్లి ప్రార్థిస్తూ, ప్రభువా, మమ్మల్ని నీవు బహుగా దీవిస్తావని చెప్పియున్నావు. కాని ఇప్పుడు నా భర్త నిన్ను వీడి ఉన్నాడు. ఆయన మునుపటిలాగే నీ సన్నిధికి వచ్చేలాగా చెయ్యి ప్రభువా అంటూ కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా కయీను తన స్నేహితులతో మద్యం సేవిస్తూ ఉంటాడు. ఇదంతా చూస్తూ సాతాను నవ్వుకుంటూ ఉంటాడు.
ఇప్పుడు వీళ్ళందరూ కూడా నాకు స్నేహితులు, ఆ ప్రభువుకు విరోధులు. వీళ్ళ సంగతి ఆ ప్రభువు ఇక మర్చిపోతాడు. వీళ్ళందరినీ నా మార్గంలో నడిపించే నరకానికి తరలిస్తాడు. ఇక ప్రభువు వీళ్ళను విడిచిపెడతాడు
అని నవ్వుకుంటూ ఉంటాడు. అప్పుడే ప్రభువు అక్కడ ప్రత్యక్షమై,
సైతానా, నువ్వు చాలా పొరపాటు పడుతున్నా. నువ్వు చేసిన పాపక్రియలను వారి మీద రుద్దుతున్నా. నువ్వెప్పుడూ మరిచిపోతూ ఉంటావో గుర్తుపెట్టుకో. జనులు నన్ను విడిచినను నేను మాత్రం వారిని విడువను. ప్రేమతో వాళ్లకు వాత్సల్యాన్ని చూపించే ప్రభువుని నేను.
ఎందుకు ప్రభువా నువ్వు వారి మీద ఇంత ప్రీతి కలిగి ఉన్నావు? వాళ్ళు నీ మాట వినరు కదా. వారిని విడిచిపెట్టము. వాళ్ళు సంతోషంగా ఉన్నారు.
సాతాను ప్రభువుకు కోపం తెప్పించే మాటలు మాట్లాడిన వెంటనే ప్రభువు సాతానును తరిమి కొట్టెను. తరువాత ప్రభువు వారి ముందు ప్రత్యక్షమై ఇలా మాట్లాడెను.
ప్రియులారా, నేను మిమ్మల్ని శిక్షించుటకు ఒక నిమిషము పట్టదు. కాని నేను శిక్షించిన ఎడల మీ మార్గము ఎటుపోవునో మీకు తెలుసు కదా. మీరందరూ సైతానుకు బందీగా మారి నరకానికి వెళ్ళుటకు సిద్ధపడి ఉన్నారు. నేను మీకు మరొక గొప్ప అవకాశం ఇస్తున్నాను. మీరు సాతాను క్రియలు వదిలిపెట్టి తిరిగి నా మార్గముకు రండి.
ప్రభువు మాటలు విని వాళ్ళు చాలా బాధపడుతూ భయపడుతూ ఉంటారు. ప్రభువు దర్శనాన్ని చూసి ఆనందపడుతూనే,
ప్రభువా, మీరు చెప్పింది నిజం. మేం సాతాను బంధకంలో ఉన్నాం. దయచేసి మమ్మల్ని విడిపించు. ఇక మీదట మేము ఎన్నడూ కూడా తప్పు చెయ్యం ప్రభువా
అంటూ ప్రార్థన చేసుకుంటారు. ప్రభువు వారిని దీవించి అక్కడ నుండి మాయమైపోతారు. ఇక వాళ్ళందరూ కూడా ఆ రోజుటి నుండి మారు మనసు పొంది ప్రభువు సన్నిధిలో ప్రార్థన చేయిచూ ఉంటారు. అప్పుడు సాతాను వారిలోకి ప్రవేశించి వాళ్ళ ఆలోచనను మారుస్తూ ఉంటాడు.
ఎందుకు మీరు ఇక్కడ ప్రార్థన చేయుచున్నారు? వెళ్ళి ప్రశాంతంగా మద్యం తీసుకుంటే ఎంత బాగుంటుంది. స్నేహితులతో తిరుగుట ఎంత బాగుంటుంది. మనకు నచ్చినట్టు మనం ఉంటే ఎంత బాగుంటుంది. ఎందుకు ఇక్కడ కూర్చొని ప్రార్థన చెయ్యాలి
అని మాటలన్నీ కూడా సాతాను వాళ్ళల్లో వాళ్ళకే కల్పిస్తాడు. కాని వాళ్ళు సాతాను మాటలు వినకుండా బలంగా ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. వారితో పాటు స్త్రీలు అనగా వారి భార్యలు కూడా ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. సాతాను ఆ ప్రార్థన ముందు అతను జయించలేక అక్కడ్నుండి మాయమైపోతాడు. ఇక భర్తలందరూ కూడా సాతాను క్రియలు వదిలిపెట్టి మళ్లీ తిరిగి ప్రభువు వద్దకు చేరుకున్నందుకు అందరూ కూడా చాలా సంతోషపడతారు. సాతాను మాత్రం ఎప్పటికైనా మిమ్మల్ని నేను మళ్లీ నరకంలో పడేలా చేస్తాను, అప్పుడు ప్రభువు మిమ్మల్ని కాపాడడానికి రాడు అంటూ నవ్వుకుంటూ అక్కడ్నుండి మాయమైపోతాడు. సాతాను మాటలు వింటున్న ప్రభువు కూడా నవ్వుతూ,
నీ క్రియలు ఎప్పటికీ పనిచేయవు సైతానా. నీవెప్పటికీ నాకంటే బలహీనుడవే. మళ్ళీ మళ్ళీ తెలుసుకునే సమయం వస్తూనే ఉంటుంది
అంటూ పెద్దగా చెప్తాడు. సాతాను ఆ మాటలన్నీ దూరంగా వింటూ భయపడుతూ దూరంగా వెళ్ళిపోతుంది.